పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 19 నుంచి జరగనున్న Champions Trophy 2025 కోసము భారత సెలక్షన్ కమిటీ 15 మంది సభ్యులతో కూడిన జట్టును ఈరోజు ప్రకటించింది. ఇదే సమయంలో ఈ ట్రోఫీ కంటే ముందు ఇంగ్లాండ్తో జరగనున్నటువంటి వన్డే సిరీస్కు కూడా జట్టును ఎంపిక చేసింది సెలక్షన్ కమిటీ. ఈ మేరకు team India కెప్టెన్ Rohit Sharma, ఆ తర్వాత భారత చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ వీరిద్దరు కలిసి మీడియా సమావేశంలో ఆటగాళ్ల పేర్లను ప్రకటించారు. ఇక ఈ స్క్వాడ్లో హైలైట్ ఏంటంటే, ఇటీవల జరిగినటువంటి ఆస్ట్రేలియా పర్యటనలో సిడ్నీలో జరిగినటువంటి చివరి టెస్టులో వెన్నునొప్పితోటి రెండవ ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయకుండా గ్రౌండ్లో నుంచి మధ్యలోనే వెళ్ళిపోయినటువంటి jasprit bumrah ఫిట్నెస్ సాధించాడు. దీంతో అతడిని ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేశారు. ఇక ఇంగ్లాండ్ తోటి సిరీస్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా కెప్టెన్గా Rohit Sharma ఎంపికయ్యాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో పేలవమైనటువంటి ప్రదర్శన తర్వాత చివరి టెస్టులో కనీసం జట్టులో కూడా స్థానం సంపాదించలేనటువంటి Rohit Sharma అసలు ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక అవుతాడా లేదా అనే అనుమానాలు నెలకొన్నటువంటి నేపథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీతో పాటుగా ఇంగ్లాండ్ తోటి జరగబోయేటటువంటి 3 వన్డేల సిరీస్ కూడా Rohit Sharma కెప్టెన్గా ఎంపికయ్యాడు. సో టీమ్ మేనేజ్మెంటు Rohit Sharma పైన విశ్వాసం ఉంచింది. అయితే మరొక ట్విస్ట్ ఏంటంటే, అనూహ్యంగా వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ను ఎంపిక చేసింది సెలక్షన్ కమిటీ. ఇక సుమారు గత ఏడాది కాలం పాటు భారత జట్టుకు దూరమైనటువంటి శ్రేయస్ అయ్యరు తిరిగి జట్టులోకి ఎంపికయ్యాడు. ఇటీవలే గాయం నుంచి కోలుకున్నటువంటి మహమ్మద్ షమీ సైతము జట్టులో స్థానం సంపాదించాడు. సో మహమ్మద్ షమీ ఇంగ్లాండ్తో జరగబోయేటటువంటి 5 టీ20ల సిరీస్కు సైతం ఎంపికైన విషయము మనకు తెలిసిందే. ఇక శస్త్రచికిత్స చేయించుకొని కోలుకుంటున్నటువంటి స్పిన్నర్ Kuldeep Yadav కూడా ఛాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లోకి వచ్చాడు. ఆల్రౌండర్ కోటాలో Hardik Pandya, Axar Patel, Washington Sundar, Ravindra Jadeja లు అంటే నలుగురు ఆల్రౌండర్లను సెలక్షన్ కమిటీ ఎంపిక చేసింది. అవసరమైతే స్క్వాడ్లో ఏవైనా మార్పులు అంటే చిన్న చిన్న మార్పులు చేసుకోవడానికి ఫిబ్రవరి 13 వరకు అవకాశం ఇచ్చింది ఐసీసీ. సో ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీకి స్క్వాడ్ను ప్రకటించడానికి ముందు ముంబైలోని వాంఖడే మైదానంలో దాదాపు 2.5 గంటలకు పైగా బీసీసీఐ సమావేశం జరిగింది. దీనికి హెడ్ కోచ్ గౌతమ్ గంభీరు హాజరు కాలేదు. శుక్రవారం నాడే తన నివేదికను బీసీసీఐకి సమర్పించినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో మీడియా సమావేశంలో మాత్రము కెప్టెన్ Rohit Sharma, అదేవిధంగా చీఫ్ సెలెక్టరు అజిత్ అగార్కర్ మాత్రమే పాల్గొన్నారు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో జరగబోయేటటువంటి 3 వన్డేల సిరీస్లో కూడా దాదాపు ఇదే జట్టు ఉంటుంది. ఒకే ఒక మార్పు మాత్రం ఉంటుంది. ఇంగ్లాండ్తో జరగబోయేటటువంటి 3 వన్డేల సిరీస్లో ఫాస్ట్ బౌలరు jasprit bumrah పాల్గొనడు. ఎందుకంటే అతడు గాయం నుంచి కోలుకోవడానికి మరికొంత సమయం పడుతుంది కాబట్టి అతడికి రెస్ట్ ఇచ్చి అతడు నేరుగా ఛాంపియన్స్ ట్రోఫీలో బరిలోకి దిగుతాడు. అయితే ఇంగ్లాండ్తో జరగబోయేటటువంటి 3 వన్డేల సిరీస్లో మాత్రము హర్షిత్ రాణా పాల్గొంటాడు. ఆ తర్వాత హర్షిత్ రాణా డ్రాప్ చేసేసి jasprit bumrah చాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లో చేరుతాడు. సో ఈ ఒక్క మార్క్ మాత్రమే ఉంది. ఇంగ్లాండ్తో జరగబోయేటట్టు 3 వన్డేల సిరీస్లో హర్షిత్ రాణా ఉంటే చాంపియన్స్ ట్రోఫీలో హర్షిత్ రాణా స్థానంలో jasprit bumrah ఉంటాడు. మిగతా జట్టు సభ్యులందరూ కూడా ఈ 3 వన్డేల సిరీస్లో పాల్గొన్నటువంటి సభ్యులే అటు చాంపియన్స్ ట్రోఫీలో కూడా పాల్గొంటారు. ఇక చాంపియన్స్ ట్రోఫీ కోసము బీసీసీఐ ప్రకటించినటువంటి ఇండియన్ స్క్వాడ్లో పెద్దగా మార్పులు ఏమీ లేవని చెప్పాలి. అందరూ ఊహించినట్లుగానే జట్టు ఎంపిక ఉందని చెప్పుకోవచ్చు. Mohammed Siraj మినహా మిగతా సీనియర్లందరికీ చాంపియన్స్ ట్రోఫీలో అవకాశం దక్కింది. కుర్రాళ్లకు మరోసారి నిరాశ ఎదురైందని చెప్పాలి. Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Jasprit Bumrah, Arshdeep Singh, Yashasvi Jaiswal, Rishabh Pant, Ravindra Jadeja వీళ్ళందరూ కూడా ఊహించిన విధంగానే జట్టులో స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే ఆస్ట్రేలియా పర్యటనలో దారుణంగా విఫలమైనటువంటి Mohammed Siraj మాత్రం వేటు పడింది. అతని స్థానంలో అర్షదీప్ సింగ్కు అవకాశం కల్పించారు. ఇక తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి రిజర్వ్ ప్లేయర్గా అవకాశం కల్పించారు. అతనితో పాటు అవేష్ ఖాను, వరుణ్ చక్రవర్తి ట్రావెలింగ్ రిజర్వ్లో ఉంటారు. సంజు శాంసన్ కూడా నిరాశ ఎదురైందని చెప్పాలి. స్పిన్ ఆల్రౌండర్లకు ప్రాధాన్యత ఇవ్వడంతో సిరాజ్కు జట్టులో అవకాశం దక్కలేదని తెలుస్తుంది. ఇక ఇటీవల దేశవాళీ క్రికెట్లో కరుణ్ నాయర్ చాలా నిలకడగా అద్భుతంగా రాణిస్తున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితుల్లో జట్టులో అతనికి చోటు లేదని చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ తెలిపాడు. అద్భుత ప్రదర్శనతో అతను తమ దృష్టిని ఆకర్షించాడని, అయితే ఎవరైనా గాయపడితే అతని పేరును పరిశీలిస్తామని అజిత్ అగార్కర్ చెప్పాడు. ఇక చాంపియన్స్ ట్రోఫీ కోసము ప్రకటించినటువంటి ఇండియన్ స్క్వాడ్లో తెలుగు రాష్ట్రాలకు ఒక రకంగా అన్యాయం జరిగిందనే చెప్పాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాల నుంచి ఒక్క తెలుగు ఆటగాడికి కూడా అవకాశం దక్కలేదు. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి Champions Trophy 2025లో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. team India లో రెగ్యులర్గా ఆటగాడిగా కొనసాగుతున్నటువంటి Mohammed Siraj పైన టీం మేనేజ్మెంటు వేటు వేసింది. అతని స్థానంలో యువ పేసర్ అర్షదీప్ సింగ్కు అవకాశం దక్కింది. గత కొన్నేళ్లుగా జట్టులో నిలకడగా అవకాశాలు అందుకుంటున్నటువంటి సిరాజు ఆస్ట్రేలియా పర్యటనలో దారుణంగా విఫలమయ్యాడు. దాంతో టీం మేనేజ్మెంటు అతనిపైన వేటు వేసింది. సో jasprit bumrah ఫిట్నెస్ పైన క్లారిటీ లేకపోవడంతో సిరాజ్కు బదులుగా అర్షదీప్ సింగ్ను ఎంచుకున్నట్లుగా కెప్టెన్ Rohit Sharma స్పష్టం చేశాడు. సిరాజ్ కొత్త బంతితో మాత్రమే ప్రభావం చూపించగలడని, మిడిల్ ఆ తర్వాత బ్యాక్ ఎండ్లో రాణించలేడని చెప్పేసి అభిప్రాయపడ్డాడు Rohit Sharma. Rohit Sharma వ్యాఖ్యలతోటి సిరాజ్ భవిష్యత్తు ఒక రకంగా ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు ఆస్ట్రేలియా పర్యటనలో అద్భుత ప్రదర్శన కనబరిచినటువంటి యువ ఆల్రౌండర్ తెలుగు తేజం నితీష్ కుమార్ రెడ్డికి కూడా అవకాశం దక్కలేదు. నితీష్ కుమార్ రెడ్డి ఆస్ట్రేలియా పర్యటనలో దాదాపు అన్ని టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. సో పేస్ ఆల్రౌండర్గా Hardik Pandya అందుబాటులోకి ఉండటంతో సెలెక్టర్లు నితీష్ కుమార్ రెడ్డిని రిజర్వ్ ప్లేయర్గా ఎంపిక చేశారు. నితీష్ కుమార్ రెడ్డితో పాటుగా వరుణ్ చక్రవర్తి, అవేష్ ఖాన్ రిజర్వ్ ప్లేయర్లుగా ఎంపిక అయినారు. వాళ్ళు జట్టుతోటి ప్రయాణించనున్నారు, కానీ వాళ్ళు మాత్రము స్క్వాడ్లో లేరు. ఒకవేళ మెయిన్ స్క్వాడ్లో ఎవరైనా గాయాల పాలైతే అప్పుడు వీళ్ళకి అవకాశం దక్కుతుంది. హార్దిక్ పాండ్యాకు బ్యాకప్గా నితీష్ కుమార్ రెడ్డి వ్యవహరించనున్నాడు. ఒకవేళ Hardik Pandya గాయపడితే అప్పుడు నితీష్ కుమార్ రెడ్డికి జట్టులో చోటు దక్కుతుంది. ఇక T20 ఫార్మెట్లో 2 వరుస శతకాలతోటి అద్భుతంగా రాణించినటువంటి తిలక్ వర్మను వన్డే ఫార్మెట్కు పరిగణనలోకి తీసుకోలేదు. దీంతో తెలుగు రాష్ట్రాల నుంచి అంతర్జాతీయ క్రికెట్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సిరాజ్ కానీ, అటు తిలక్ వర్మ కానీ, ఇటు నితీష్ కుమార్ రెడ్డి కానీ వీరెవ్వరికీ కూడా చాంపియన్స్ ట్రోఫీలో అవకాశం దక్కలేదు. సో చాంపియన్స్ ట్రోఫీకి ఎంపికైనటువంటి ఇండియన్ స్క్వాడ్ విషయానికి వచ్చినట్లయితే ప్యూర్ బ్యాటర్లుగా మొత్తం 5గురు ఆటగాళ్ళు జట్టులో స్థానం సంపాదించారు. కెప్టెన్ Rohit Sharma తో పాటుగా వైస్ కెప్టెన్ Shubhman Gill, ఆ తర్వాత Yashasvi Jaiswal, Virat Kohli, శ్రేయస్ అయ్యర్, వీరు ఐదుగురు కూడా ప్యూర్ బ్యాటర్స్గా స్క్వాడ్లో స్థానం సంపాదించారు. ఇక వికెట్ కీపర్స్గా ఇద్దరు ఎంపికయ్యారు. మెయిన్ వికెట్ కీపర్గా Rishabh pant, ఆ తర్వాత బ్యాకప్ వికెట్ కీపర్గా KL Rahul. ఒకవేళ వీరిద్దరిలో ఎవరినో ఒకరిని మెయిన్ బ్యాటర్గా మరొకరిని కీపర్గా కూడా జట్టులోకి తుది జట్టులో తీసుకునేటట్టు అవకాశం ఉంది. సో కీపర్స్ ఇద్దరు, Rishabh pant అండ్ KL Rahul. ఇక ఆల్రౌండర్లుగా నలుగురు ఎంపికయ్యారు. సో పేస్ ఆల్రౌండర్గా Hardik Pandya, ఆ తర్వాత స్పిన్ ఆల్రౌండర్లుగా Ravindra Jadeja, Axar Patel, Washington Sundar, వీళ్ళు నలుగురు ఆల్రౌండర్ కోటాలో జట్టులోకి ఎంపిక కావడం జరిగింది. ఇక ప్యూర్ బౌలర్స్గా నలుగురు ఎంపికయ్యారు. Kuldeep Yadav, ఆ తర్వాత మహమ్మద్ షమి, jasprit bumrah, Arshadeep Singh. Kuldeep Yadav స్పిన్ బౌలర్ కాగా మహమ్మద్ షమి, jasprit bumrah, Arshadeep Singh వీళ్ళు ముగ్గురు పేస్ బౌలర్లుగా జట్టులో స్థానాన్ని సంపాదించుకోవడం జరిగింది. సో మొత్తంగా చాంపియన్స్ ట్రోఫీ కోసము బీసీసీఐ సెలెక్టర్లు ప్రకటించినటువంటి ఇండియన్ స్క్వాడ్లో 15 మంది సభ్యుల విషయానికి వచ్చినట్లయితే కెప్టెన్గా Rohit Sharma, వైస్ కెప్టెన్గా Shubhman Gill, ఆ తర్వాత Virat Kohli, శ్రేయస్ అయ్యర్, Rishabh pant, KL Rahul, Hardik Pandya, Axar Patel, Ravindra Jadeja, Washington Sundar, Kuldeep Yadav, jasprit bumrah, Mohammed Shami, Arshdeep Singh, Yashasvi Jaiswal ఈ 15 మంది సభ్యులు స్క్వాడ్లో స్థానాన్ని సంపాదించారు. మరి చాంపియన్స్ ట్రోఫీ కోసము ప్రకటించినటువంటి ఇండియన్ స్క్వాడ్ పైన మీ అభిప్రాయం ఏమిటి? Mohammed Siraj కు కానీ, ఆ తర్వాత ఇటీవల ఆస్ట్రేలియా పర్యటనలో అద్భుతంగా రాణించినటువంటి నితీష్ కుమార్ రెడ్డికి కానీ ఈ చాంపియన్స్ ట్రోఫీ స్క్వాడ్లో స్థానం కల్పించకపోవడం పైన మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.